Hi guys, welcome to my channel. పప్పు తిని తిని బోర్ కొడితే ఒక్కసారి ఇలా పప్పుచారు చేసుకోండి. నేనైతే చాలా సింపుల్గా చేసేస్తాను. స్టార్ట్ చేసేద్దాం రండి. ఫస్ట్ అయితే ఒక కడాయి తీసుకొని రెండు నిమ్మకాయల సైజ్ అంత చింతపండు నుంచి తీసుకున్న చింతపండు రసం అయితే పోసేసుకుంటున్నా. ఇప్పుడైతే కొన్ని వంకాయ ముక్కలు, కొన్ని ఉల్లిపాయ ముక్కలు, అలానే కొన్ని బంగాళదుంప ముక్కలు, అలానే కొన్ని బెండకాయ ముక్కలు వేసుకుంటున్నా. మీకు కావాలంటే వేరే వెజిటేబుల్స్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడైతే ముందుగా ఉడకబెట్టుకున్న పప్పు అయితే వేసుకుందాము. పప్పునైతే నేను మిక్సీలో గ్రైండ్ చేసుకున్నాను ఉడికిన తర్వాత, సాఫ్ట్గా ఉంటుందని. ఇప్పుడైతే ఇందులో కొన్ని వాటర్ అయితే పోసేసుకుందాము. పప్పుచారు మరుగుతున్నప్పుడు నీళ్ళు ఆవిరైపోతాయి కాబట్టి నీళ్ళు కొంచెం ఎక్కువే పోసుకోండి. ఇప్పుడైతే కొంచెం పసుపు వేసుకుందాం, అలానే సరిపడా సాల్ట్ కూడా వేసేసుకుందాం. ఇప్పుడైతే మొత్తాన్ని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. మీరు ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇప్పుడైతే కారం కూడా వేసుకొని ఒకసారి బాగా తిప్పేసుకుందాము. నేనైతే పచ్చికారం వేసుకుంటున్నా, అంటే గొడ్డు కారం. మీరైతే సాంబార్ కారం కూడా వేసుకోవచ్చు, అది మీ ఇష్టం. ఇప్పుడైతే దీన్ని బాగా మరగనివ్వాలన్నమాట. ఆల్మోస్ట్ ఒక ట్వంటీ మినిట్స్ దాకా మరిగించుకోవాలి. ముక్కలన్నీ ఉడకాలి కాబట్టి కొంచెం సేపటికి ఇలా మరుగుతూ ఉంటాయి. ఇలా మరుగుతున్నప్పుడు అయితే ఇందులో బారుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి అయితే వేసేసుకుందాము. ఇక్కడ నుంచి అయితే పచ్చిమిర్చి మెత్తబడేంత వరకు మళ్ళీ ఉడికించుకోవాలి. ఇప్పుడైతే పప్పుచారులోకి తాలింపు ప్రిపేర్ చేసుకుందాం. ఓ బాండి తీసుకొని ఫస్ట్ అయితే కొంచెం ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు ఇందులో ఉల్లిపాయలు అయితే వేసేసుకుందాం. ఉల్లిపాయలు అయితే చిన్న చిన్నగా అస్సలు కట్ చేసుకోకూడదని గుర్తుపెట్టుకోండి, అస్సలు పప్పుచారు టేస్టే ఉండదు. ఉల్లిపాయలు కొంచెం వేగిన తర్వాత ఆవాలు అయితే వేసేసుకుందాం. అలానే కొంచెం జీలకర్ర వేసుకుందాం. అలానే ఒక నాలుగు రెబ్బలు ఎండుమిర్చి కూడా వేసుకుందాం. అలానే కొంచెం కరివేపాకు కూడా వేసేసుకుందాము. అలానే కొన్ని వెల్లుల్లి రెబ్బలు అయితే దంచుకొని వేసుకుందాము. వీటన్నిటిని అయితే ఇప్పుడు బాగా మిక్స్ చేసుకుంటూ వేపుకోవాలి. స్మెల్ అయితే అద్దిరిపోద్ది. ఇప్పుడు తాలింపు అయితే తీసుకెళ్ళి పప్పుచారులో వేసేసుకుందాము. తాలింపు వేసుకున్నాక ఒక పొంగ అయితే రానివ్వాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఈ స్టేజ్లో అయితే మీ దగ్గర కొత్తిమీర ఉంటే వేసుకోండి, నా దగ్గర లేదు, సో స్కిప్ చేశాను. ఇప్పుడైతే మన అద్దరిపోయే పప్పుచారు రెడీ అయిపోయినట్టే. వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే ఉంటుంది, నోట్లో బ్లాస్టే. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి. Bye guys.